భారతవాణి పుణ్యభూమి. ఇక్కడ ఆధ్యాత్మిక కేంద్రాలకు, గుడులకు, గోపురాలకు కొదవలేదు. ఆయా రాజవంశీయుల కాలాలలో అనేక మంది పాలకులు అనేక ఆలయాలు నిర్మించి వాటి పోషణార్థం మడులను, మాన్యాలను ఏర్పాటు చేశారు. ఆ రోజుల్లో అత్యధిక ధన కనక సంపద ఆలయాల్లోనే ఉండేది. అంచేతనే పరమతస్థులు తమ దండయాత్రల్లో ముఖ్యంగా దేవాలయాలను ఎంచుకొని కొల్లగొట్టారు. దేవాలయాలు కాలమ కాలగమనంలో జీర్ణించుకుపోతున్న వాటిని పునరుద్ధరిస్తున్నారు. అలాంటి ఎన్నో ఏండ్ల చరిత్ర కలిగిన ఆలయాల్లో శ్రీ రాఘవేంద్ర స్వామి ఆలయం ఒకటి. ఈ ఆలయము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లాలో తుంగభద్ర నది తీరంలో ఉన్నది. ఇది రాఘవేంద్ర స్వామి యొక్క అతి ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రము. ఇది కర్నూలు నుండి వంద కిలోమీటర్ దూరంలో ఉంది. ఇక్కడకు దగ్గరలో పంచముఖి ఆంజనేయుని ఆలయం ఉంది. ఇక్కడ ప్రతిరోజు ఉచిత అన్నదానం జరుగుతున్నది. శ్రీ గురు రాఘవేంద్ర స్వామి హిందూ మత ద్వైత్వ సిద్ధాంతానికి సంబంధించిన ఒక ప్రముఖమైన గురువు. పదహారవ శతాబ్దంలో జీవించారు. ఇతని శిష్యగణము ఇతన్ని ప్రహ్లాదుని అవతారంగా భావిస్తారు. తమిళనాడులోని కుంభకోణం మధ్య మఠాన్ని పదహారు వందల ఇరవై నాలుగు నుంచి పదహారు వందల ముప్పై ఆరు వరకు మఠాధిపతిగా పాలించి ఆపై ఉత్తరాన్ని ఉత్తరానికి యాత్రలు చేశారు. ఇతను శ్రీమూల రాముడి శ్రీ పంచముఖ ముఖ్య ప్రాణదేవరు యొక్క పరమ భక్తులు. ఇతను పంచముఖిలో తపస్సు చేశారు. ఇచ్చట పంచముఖ హనుమంతుని దర్శించారు. మంత్రాలయంలో తన మఠాన్ని స్థాపించారు. ఇక్కడే జీవ సమాధి పొందారు. వేల కొలది భక్తులు తరచూ మంత్రాలయ దర్శనానికి వస్తుంటారు. సాక్షాత్ ప్రహ్లాదుడి అవతారమైన గురు రాఘవేంద్ర పాదస్పర్శతో పునీతమైన దివ్యధామం ఇది. ఇక్కడ నేటికి రాఘవేంద్ర స్వామి తన బృందావనం నుంచి భక్తుల ప్రశ్నలకు పరిష్కారాలను సూచిస్తూనే ఉన్నారు. నిత్యం దక్షిణాది రాష్ట్రాలకు చెందిన పదివేల మంది భక్తులు ఈ క్షేత్రాన్ని దర్శించుకుంటారు. స్థల పురాణం ప్రకారము కృతాయుగంలో హిరణ్యకశిపుడి కుమారుడిగా జన్మించి విష్ణు అనుగ్రహాన్ని పొందిన ప్రహ్లాదుడే ఈ యుగంలో గురు రాఘవేంద్రులుగా అవతరించారని పురాణగత. నాడు ప్రహ్లాదుడు యజ్ఞయాగాదులు చేసిన ఈ స్థలంలో తాను జీవసమాధి కావాలని స్వామి తలచారు. అలాగే గ్రామదేవత మాంచాలమ్మ కూడా రాఘవేంద్ర స్వామిని ఇక్కడే ఉండిపోమని ఆశ ఆదేశించడంతో రాఘవేంద్రులు ఇక్కడ బృందావనం రూపంలో ఉండిపోయారు. మంత్రాలయాన్ని ఒకప్పుడు మాంచాల అనేవారు. ఆదోని నవాబు పాలనలోని ఈ కుగ్రామానికి రాఘవేంద్ర రాకతో ఇది మంత్రాలయంగా మారింది. తమ జీవితంలో రాఘవేంద్ర స్వామి బృందావనానికి ఒక్కసారి అభిషేకం చేస్తే ఎందరో గురువులకు శాలిగ్రామాలకు అభిషేకాలు చేసినట్లేనని పండితులు చెప్తారు. అంతేకాదు, ఈ జలాలు అత్యంత పవిత్రమైనవి. ఇది చాలా వ్యాధులను నయం చేస్తున్నాయని పెద్దలు చెప్తారు. ఈ జలాలను భక్తులపై ప్రో ప్రోక్షణం చేస్తే దెయ్యాల వంటి పీడలు కూడా తొలగిపోతాయని చాలామంది భక్తుల విశ్వాసం. రాఘవేంద్ర స్వామి వారి జీవితము బృ బృందావనం మాత్రమే కాదు, ఈ ఆలయంలో అనేక విశేషాలు మనల్ని ఆశ్చర్యపరుస్తున్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ గురు రాఘవేంద్ర స్వామి చరిత్ర. శ్రీ గురు రాఘవేంద్ర స్వామి చరిత్రను పరిశీలిస్తే పదిహేను వందల డెబ్బై ఒకటిలో కంచీపురం సమీపంలోని భువనగిరిలో నిరుపేద కుటుంబంలో తిమ్మన భట్టు గోపికాంబ దంపతులకు జన్మించాడు. తల్లిదండ్రులు ఆయనను వెంకటనాథుడు అని పేరు పెట్టారు. ఈయన తన బావగారి పెంపకంలో సర్వశాస్త్ర సారంగతుడయ్యాడు. యుక్త వయసు రాగానే సరస్వతి అనే కన్యతో వివాహం అయ్యింది. ఒక బిడ్డకు జన్మ కూడా ఇచ్చారు. అప్పుడే ఆయన కష్టాలు మొదలయ్యాయి. నిస్సహాయ స్థితిలో ఉన్న వెంకటనాథుడు తన కుటుంబంతో కలిసి కుంభకోణం చేరుకున్నాడు. అక్కడ తాత్కాలికంగా సుధీంద్ర తీర్థాల వారి ఆశ్రయం లభించింది. శ్రీమఠంలో రాఘవేంద్ర స్వామి సుధీంద్ర తీర్థాల వద్ద అభ్యసి అభ్యసించడం మొదలుపెట్టారు. అనాతి కాలంలో గొప్ప విద్యార్థిగా ఉద్భవించి అన్ని వాదోపవాదాలలో తా తర్కాలలో తనకంటే పెద్దవారిని సైతం ఓడించాడు. సంస్కృత వైదిక శాస్త్రాల్లో నిష్ణాతుడై ఇతర ఇతరులకు బోధించడం మొదలుపెట్టాడు. రాఘవేంద్ర స్వామి సంగీతంలో కూడా నిష్ణాతులే. ఆయన కాలంలో ఆయన గొప్ప వై వైణికుడు కూడా. గురువు తర్వాత మఠం బాధ్యతలు స్వీకరించి ఆపై దక్షిణ భారతదేశం అంతా విజయం చేయడానికి బయలుదేరాడు. మార్గంలో ఎన్నో అద్భుతాలను తన శిష్య బృందానికి చూపిస్తూ మధ్య మధ్య ద్వైత సిద్ధాంతానికి బాగా ప్రచారం చేశారు. పదహారు వందల డెబ్బై ఒకటిలో తన శిష్య బృందంతో రాబోయే ఎనిమిది వందల సంవత్సరాలు జీవించే ఉంటానని చెప్పి మంత్రాలయంలో జీవసమాధి అయ్యారు. భక్తుల కోరికలు తీర్చే కామధేనువు మరియు కల్పవృక్షంగా మంత్రాలయ రాఘవేంద్ర స్వామి పేరు పొందారు. సరస్వతి దేవి కలలో అక్కడ సు సుధీంద్రుల వారు ఒక కోరిక కోరారు. తనకు సహాయం చేసిన గురువుకు ఏ సహాయం చేయలేకపోతున్నా అని మదనపడుతూ ఉండేవాడు. అయితే ఆ రోజు రాత్రి కలలో సరస్వతీదేవి ప్రత్యక్షమై, నాయన వెంకటనాథ, నువ్వు కారణజన్ముడు, నీ అద్భుత మేధాశక్తితో సద్గురువయ్యావు. దారి చూ తప్పిన జనాలకు దారి చూపు. నువ్వు నీ గురువు చెప్పినట్లే చెయ్యి అని పలికిందంట. సన్యాసి దీక్ష. ఆ తర్వాత నిద్ర నుంచి మేల్కొని వెంటనే గురువు సన్నిధికి చేరుకున్నాడు. సుధీంద్రులు వెంకటనాథునికి తన ఆశ్రమంలో శాస్త్రోక్తంగా సన్యాసి దీక్షనిచ్చి పీఠాధిపత్యం అప్పగించారట. అప్పుడే రాఘవేంద్ర స్వామిగా దీక్షానామం చేశారట నియమనిష్టాలతో. సన్యాసి దీక్ష తీసుకునే నాటికి రాఘవేంద్రుని వయసు ఇరవై మూడు సంవత్సరాలు. అనంతరం నలభై ఏళ్ల వరకు అతి పవిత్ర జీవనం గడిపి నియమనిష్టాలతో నిత్యం రా మూలరాముని ఆరాధించాడు. ఆ కాలం ఈ కాలంలో ఆయన ఎన్నో విజయాలు, మహిమలను పొందాడు. రాఘవేంద్ర స్వామి బృందావనంపై ఉంచే మృత్తిక ఎంతో విశిష్టమైనది. దీని వెనుక పెద్ద కథే ఉందని పండితులు చెప్తారు. చరిత్రను పరిశీలిస్తే రాఘవేంద్రులు బృందావన ప్రవేశానికి ముందు మంత్రాలయంలో ఉన్న సమయంలో బ్రాహ్మణ భక్తుడు స్వామి దగ్గరికి వెళ్ళి నా కుమారుని ఉపనయానికి కొంత సొమ్ము కావాలని అడిగాడు. ఆ సమయంలో గురువు తుంగభద్ర నది ఒడ్డు ఒడ్డును స్నానం చే కోసము తయారవుతున్నాడు. ప్రతిరోజు అదే మృత్తికతో స్నానం చేసే స్వామి తుంగభద్ర తీరంలోని ఆ మట్టిని భక్తుడికి ఇచ్చారు. దాన్ని తీసుకొని భక్తుడు దారి తప్పి మరో ఊరికి చేరుకున్నాడు. అక్కడ గురు రాఘవేంద్ర స్వామి ఇచ్చిన మృత్తిక సహాయంతో ఒక ధనవంతుడి సంతానాన్ని హరిస్తున్న దెయ్యాన్ని సంహరిస్తాడు. ఆ సమయంలో సంతోషించిన ధనవంతుడు ఆ పేద భక్తుడి ఇంట్లో ఉపనయన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తారు. అంతటి మహిమ ఉన్న ఆ మృత్తికను నేటి మంత్రాలయంలో పూజిస్తున్నారు. రాఘవేంద్ర స్వామి తాకిన ఆ ప్రదేశంలో ఇప్పుడు తులసి వనం మనకు కనిపిస్తుంది. గురు పౌర్ణమి రోజు ప్రతి సంవత్సరము హిందూ క్యాలెండర్ ప్రకారం వచ్చే ఆషాఢ మాసంలో గురు పౌర్ణమి రోజు స్వామి ఉత్సవమూర్తిని తీసుకెళ్లి అక్కడ మృత్తికకు ప్రత్యేక పూజలు చేసి ఊరేగింపుతో వచ్చి స్వామి మూల బృందావనంపై ఉంచుతారు. అంతేకాదు, ఇతర చోట్ల రాఘవేంద్ర స్వామి ఆలయాల స్థాపనకు ఆ మృత్తికను ఉపయోగిస్తారు. భక్తులు కూడా ఈ మృత్తికను తీసుకెళ్లి ఇంట్లో ఉంచుకుంటారు.
యాంత్రికులు వాడిన పాత్రలున్నాయి. రాఘవేంద్ర స్వామి దర్శనం చేసుకున్న అంతరం అనంతరం భక్తులు పీఠాధిపతి ఇచ్చే మృత్తికా అక్షింతల కోసం ఎంతో ఆశతో ఎదురుచూస్తారు. ఆ అక్షింతల్లో పసుపు, సున్నం కలుపుతారు. అందుకే అవి ఎర్రగా మారుతాయి. రాఘవేంద్ర స్వామి మఠం పీఠా పీఠాధిపతిగా ఎవరున్నా భక్తులకు అక్షింతలు ఇచ్చే సంప్రదాయం రాఘవేంద్ర స్వామి కాలం నుండే కొనసాగుతుంది. ఆనాడు యా యాంత్రికులు వాడిన పాత్రలోనే నేటిని వాటిని తయారు చేసి భక్తులకు ఇవ్వడం అనేది విశేషం. ఇప్పటికీ మఠంలో ఆ పాత్ర పవిత్రతను కాపాడుకుంటూ వస్తున్నారు. వేల మంది భక్తులు ఈ సమాధిని సందర్శించి శ్రీ రాఘవేంద్ర స్వామి ఆశీస్సులు అందుకోవడానికి ఇక్కడికి వస్తారు. మంత్రాలయానికి వచ్చిన రాఘవేంద్రుడు అక్కడే ఉంటూ తన బోధనలను కొనసాగించారు. ఆదోని నవాబు సిద్ది మహసూబ్ ఖాన్ నుంచి మంచాల గ్రా మాంచాల గ్రామాన్ని దానంగా పొందారు. తన అవతార సమాప్తి కాలంలో రాఘవేంద్రుడు తన బృందంతో మాధవరం దగ్గరున్న ఒక కొండ వద్దకు వెళ్లి ఒక రాయిని చూపించారు. త్రేతాయుగంలో సీతారాములకు ఏడు గంటల పాటు విశ్రాంతినిచ్చిన ఆ రాయి ఇదేనంటూ దాచి చరిత్రను వివరించింది. ఈ రాతితో నిర్మించబోయే తమ సమాధి ఏడు వందల ఏండ్ల పాటు పూజలందుకుంటుందని దీని దివాన్ వెంకన్నచారిని ఆజ్ఞాపించారు. ఆయన ఆదేశంపై పదహారు వందల డెబ్బై ఒకటిలో రాఘవేంద్ర మం రాఘవేంద్ర స్వామి మంత్రాలయంలో సజీవ సమాధి పొందారు. స్వామి పదహారు వందల డెబ్బై ఒకటిలో జీవ సమాధి చెందారు. స్వామి ఎంతో మంది భక్తుల సమస్యలను ఎన్నో అద్భుతాలు చేసి పరిష్కరించారు. రాఘవేంద్ర స్వామి భక్తులకి కలలో కనిపించి సమస్యలు పరిష్కరిస్తారని ఎన్నో కథలు ఉన్నాయి. భక్తుల కోరికలు తీర్చే స్వామిని కామధేనువు మరియు కల్పవృక్షంగా భక్తులు పిలుచుకుంటారు. మాంచాలమ్మ దర్శనము. రాఘవేంద్ర స్వామిని దర్శించుకునే ప్రతి ఒక్క భక్తుడు ముందుగా మఠం ముందు ఉండే గ్రామదేవత మాంచాలమ్మను దర్శించుకుంటారు. రాఘవేంద్ర స్వామి వారు ఈ మాంచాలమ్మ వారిని ప్రతిరోజు పూజించేవారని అంటారు. మాంచాలమ్మ దర్శనం పొందిన రాఘవేంద్ర స్వామి అమ్మవారి అనుగ్రహంతోనే ఇక్కడ కొలువున్నారని కథలు చెప్తున్నాయి. ఈ ప్రాంతాన్ని సందర్శించేవారు మూల బృందావనంలోని శ్రీ రాఘవేంద్ర స్వామిని దర్శించుకునే ముందు మాంచాలమ్మ ఆలయాన్ని సందర్శించాలని రాఘవేంద్ర స్వామి వారు సూచించారు. ఇప్పటికీ ఈ ఆచారాన్ని భక్తులు పాటిస్తున్నారు. ముందుగా అమ్మకు నైవేద్యం, దర్శనం తర్వాతే నా బృందావనాన్ని భక్తులు దర్శించుకుంటారని స్వామివారు చెప్పినట్లు పండితులు చెప్తారు. పంచముఖి ఆంజనేయ స్వామి ఐదు ముఖాలతో ఇక్కడ కనిపించే ఆంజనేయ స్వామి విగ్రహం ప్రత్యేకమైనది. ఈ ఆలయంలోనే రాఘవేంద్ర స్వామి పన్నెండేండ్ల పాటు తపస్సు చేయగా పంచముఖ ఆంజనేయ స్వా ఆంజనేయుడుగా స్వామి రాఘవేంద్రులకు దర్శనమిచ్చారు. మంత్రాలయం నుంచి ఆలయం చేరుకోవడానికి నలభై ఐదు నిమిషాలు పడుతుంది. అందమైన పరిసరాల మధ్య ఒక చిన్న కొండపైన ఈ ఆలయం ఉన్నది. చరిత్ర ఈ విగ్రహం ఒక గుహలో ఉన్నది. ఒక బ్రాహ్మణుడికి కల కల ప్రకా ఒక బ్రాహ్మణుడికి కల ప్రకారం ఈ గుహకి వచ్చిన ఆ విగ్రహాన్ని కనిపెట్టారని అంటారు. ఈ మ ఈ మందిరానికి చేరే దారి ఇరుకుగా ఉంటుంది. అంచేత భక్తులు ఒక లైన్గా ఒకరి వెనుక ఒకరు దర్శనానికి చేరుకోవాలి. వేద పాఠశాల ఇక్కడ ఉన్న అధ్యయనానికి ప్రసిద్ధి. వే వేల మంది వేద పండితులు ఈ పాఠశాలలో వేదాలు బోధించారు. మంత్రాలయం వచ్చే భక్తులు ముందుగా తుంగభద్ర నదిలో స్నానం చేసి ముందుగా గ్రామదేవత మాంచాలమ్మను దర్శించుకొని అనంతరం రాఘవేంద్ర స్వామి బృందావనాన్ని దర్శించుకుంటారు. అనంతరం కర్ణాటక సరిహద్దులోని పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయాన్ని దర్శించుకుంటారు. అనంతరం భక్తులు మంత్రాలయానికి సమీపంలోని పాతూరు గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శనం ఉంటుంది. అలాగే సాయంత్రం నాలుగు నుండి తొమ్మిది గంటల వరకు ఉచిత దర్శనం లభిస్తుంది. ద్వాదశి ఆధారోత్సవాల సమయంలో పూజా వేళల్లో మార్పులుంటాయి. మంత్రాలయంలో భక్తుల వసతి కోసం మఠం ఆధ్వర్యంలో ఐదు వందల గదులున్నాయి. ఏకాదశి రోజు మాత్రం ఎలాంటి పూజలుండవు. ఇక్కడ అందించే నై నైవేద్యానికి పరిమళ ప్రసాదం అని పేరు. భక్తులందరికీ రోజు పదకొండున్నర నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉచిత నిత్యాన్నదానం ఉంటుంది. అలాగే ఏడు గంటల రాత్రి ఏడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు పులిహోర, పెరుగన్నం ఇస్తారు. రవాణా సౌకర్యాలు వాయుమా వాయుమార్గం వాయుమార్గం ద్వారా మంత్రాలయం నుంచి రెండు వందల ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న హైదరాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం ఉంటుంది. ఈ విమానాశ్రయం నుండి మంత్రాలయానికి ట్యాక్సీలు అందుబాటులో ఉంటాయి. రైల్వే స్టేషన్ కేవలం పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్నది. చెన్నై మరియు రాయచూర్ రైలు రూట్లో ఈ రైల్వే స్టేషన్ ఉంది. ఈ స్టేషన్లో సమీపం నగరాలకు రెగ్యులర్ రైలు సర్వీసులు అందుబాటులో ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రా రోడ్డు రవాణా కార్పొరేషన్ బస్సుల ద్వారా మంత్రాలయానికి చక్క అనుసంధానమైన రోడ్డు ఉన్నది. మంత్రాలయం నుండి కర్నూలు మరియు హైదరాబాద్లకు బస్సు సర్వీసులు తరచూ అందుబాటులో ఉంటాయి.